ఇంతకుముందే అనౌన్స్ చేయడం జరిగింది. దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా వేదిక ముందుకు వస్తే ప్రైజెస్ ఇద్దాం సార్. వరుసగా రండి సార్. వేదిక కింద ఉన్న వాళ్ళు కూడా రావాలి. ఎందుకంటే సార్, రాజు సార్ రండి. రాజుగారు రా.
రమేష్ గారు
సంతోష్ నువ్వు రావాలి పక్క, ఎందుకంటే ఆ తరపు నుంచి నువ్వు వస్తేనే మంచిగా ఉంటుంది.
సార్, పిల్లలకి ప్రైజులు ఇవ్వడానికి
నువ్వు అనుభవిస్తున్న బాధ నాకు అర్థమైంది, నాకు కూడా తెలుసు.
దాన్ని
ప్రైవేట్ జాబ్ చేసిన నేను కూడా రాక చాలా ఇబ్బంది పడ్డా, నాకు కూడా తెలుసు. చేద్దాం, అదే వేళ చేద్దాం.
సార్.
నెక్స్ట్ సార్ రమేష్ సార్ ఇప్పుడన్నా రా.
అదే విధంగా ఒక ఒక చిన్న విషయం సార్,
అరే రా, అరే చేద్దాం, పిల్లలకి ఇద్దాం.
పిల్లలకు ప్రైజులు ఇవ్వటానికి కదా sir. Open culture sir, open culture చేయాలని ఒక ఇంతకుముందు కూడా చెప్పినాం సార్. అయితే క్విజ్ పోటీలు కానీ అవి అయితే ఒక చంద్రధన విలేజ్ కాడికి కాకుండా మన మండలిది మొత్తం మన ఊర్లో ప్లాన్ చేయండి సార్. అది దానికి ఏదున్నా కూడా మా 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 యూత్ సభ్యులతోటి లేకపోతే పెద్ద మనుషులతోటి చేద్దాం. అదేవిధంగా అదే రోజు
డిసెంబర్ డిసెంబర్ ఇరవై రెండో తారీఖు రోజు రామాంజన్ పుట్టినరోజు సందర్భంగా గణితం మీద మనం పాఠశాలలో ఐదు టీములు అరేంజ్ చేసి వాళ్ళకు క్విజ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. ఆ రోజు రెండు గంటలు ఇదే కార్యక్రమాన్ని మండల స్థాయిలో నిర్వహిద్దామంటే మీరు ఓకే అంటే నేను మండల స్థాయి మొత్తం కూడా ఆర్గనైజ్ చేస్తా.
చేయాలి సార్. అదేవిధంగా అందరికీ కూడా నోట్ బుక్స్లు కానీ అవి ఇప్పించడానికి కూడా నేను ఒక దాతను తీసుకొస్తున్నాను.
Okay okay right, thank you very much.
ఇంకొకదానికి కాదు, ఇంకొకటి sir, వీళ్ళందరికీ కూడా మానసిక ఉల్లాసం కోసం అని చెప్పేసి అదే మామూలుగా వీళ్ళను మోటివేషన్ స్పీచెస్ ఇస్తారు కదా సార్.
అవును సార్,
అతను ఐఏఎస్ ఆఫీసర్లకు ఇచ్చే అతను శ్రీనివాస్ గారని, ఇంకా అతను రవీందర్ రెడ్డి అని ఇద్దరు ఉన్నారు.
పిలిపియండి, రమ్మనండి సార్.
వాళ్ళను టైం అడిగినాను, అడిగితేనే ఏదో ఒక రోజు కంపల్సరీ తను ఒక్క ఒక గంట క్లాస్ చెప్తేనే అరవై వేల రూపాయలు క్లాస్ తీసుకుంటాడు సార్.
మీరు ఏ రోజు ఏ ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నా ముందు నాకు ఒక మాట చెప్పండి.
క్లాస్ ఒక్కరోజు అంటే అన్ని అన్ని నేను చెప్పేది ఏంటంటే తొందరలో అది గిన్నె చేస్తేను మీరు కూడా ఎమ్మెల్యే గారు విజిట్ అంటే ఉట్టిగా అంటే ఇట్లా వచ్చి చూసి వెళ్ళిపోతాడు.
కాదు,
అట్లా ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అది పార్టీలకు అతీతంగా ఈ దాంట్లో ఉండాలి కాబట్టి ఇట్లాంటి దాంట్లో కొంచెం జనం కుమ్మిగూడినప్పుడు మనం కూడా ఎమ్మెల్యే గారిని అడగడానికి ఇబ్బంది పెట్టడానికి వస్తుంది.
ఓకే సరే.
అట్లా అందరం ఉంటాము, ఊరోళ్ళు అందరూ ఉంటారు, పక్కన ఊరోళ్ళు అందరూ ఉంటారు. ఈ కార్యక్రమం కూడా మంచిగా అవుతుంది. కాబట్టి.